హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను టమాటా తొక్కు పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. అయితే ఎండతో పని లేకుండా మనకి ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు నిలవ ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఇప్పుడు టమాటాలు బాగా సీజనల్గా వస్తున్నాయి కదండి, ఇప్పుడే చేసి పెట్టుకున్నట్టయితే మనకి ఈజీగా ఉంటుంది. అయితే చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఈ తొక్కు పచ్చడి మనకి ఎండతో పని లేకుండా చేసేసుకోవచ్చండి. ప్రిపరేషన్ అయితే చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాను అలాగే కొలతలు కూడా పర్ఫెక్ట్గా చెప్తూ ఉంటాను, మీరు అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఈ టమాటాలు అనేవి బాగా వాష్ చేసుకొని మెత్తటి క్లాత్తో తుడుచుకోవాలండి. తుడిచిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఇలా ఆరిన టమాటాలని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఎందుకంటే తొక్కు పచ్చడి కాబట్టి ముక్కలు అనేవి పెద్ద సైజులో ఉంటేనే, మీడియం సైజులో ఉంటేనే మనకి తొక్కు పచ్చడిలాగా వస్తుందన్నమాట. అలా కట్ చేసినవి ఒక పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ప్యాన్ తీసుకొని దీంట్లో మనకి పౌడర్ కోసం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక స్పూన్ వరకు, టేబుల్ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసాను. మెంతులు ముందుగా వేస్తున్నాము, ఎందుకంటే మంచిగా ఫ్రై అవ్వకపోతే మెంతులు చేదు వచ్చేస్తుంది. సో అందుకని ముందుగా మెంతులు వేసి కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆవాలైతే యూజ్ చేస్తున్నాము. కొలతలు అయితే ఇవే పర్ఫెక్ట్గా సరిపోతాయండి హాఫ్ కేజీ టమాటాలకి. మీరు కేజీ కానీ యూజ్ చేస్తున్నట్టయితే డబల్ క్వాంటిటీస్ అయితే వేసుకోండి. ఆవాలు కూడా కొద్దిగా చిటపటమన్న తర్వాత జీలకర్ర లాస్ట్లో యాడ్ చేసుకోండి. జీలకర్ర ఎక్కువ టైం అనేది మనకి పట్టదు. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అయితే ఆరబెట్టుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ బాగా ఫ్రై అయిపోయినాయి. ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఆరబెట్టుకోండి. మనకు ఆరిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. వేడి మీద వేసామంటే మనకి పౌడర్ అనేది మంచిగా మిక్సీ అవ్వదు. ఇక్కడ నేను తొక్క తీసిన చింతపండు బాగా పీచులు అన్నీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర యాభై గ్రాముల చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండుతో పాటు అలాగే ఒక యాభై గ్రాములు సాల్ట్ కూడా వేసి వీటితో పాటు కారం కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. కారం కూడా ఒక యాభై గ్రాములు. ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీస్ అన్నీ ఇవన్నీ మిక్సీ వేసుకోవాలి. మనం చింతపండు కూడా మిక్సీలోనే వేసాము, డైరెక్ట్గా ఇక్కడ టమాటాల్లో వేయట్లేదు.
ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ తీసుకొని బాండీలో ఇక్కడ ఆయిల్ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదండి. డైరెక్ట్గా మనము టమాటాలను అయితే మగ్గించబోతున్నాము. టమాటాలు మగ్గటం కోసం కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి, జస్ట్ కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మనము పౌడర్లో వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ ఎక్కువ యూజ్ చేయట్లేదు. వాటర్ బయటికి రావడం కోసం మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ కలుపుతూ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు వాటర్ మొత్తము బాయిల్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ కొన్ని టమాటాలు అయితే మ్యాషెస్ అవ్వలేదు. మ్యాషెస్ అవ్వనివి మాత్రం ఇట్లా ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అప్పుడు మనకి తొందరగా బాయిల్ అవుతావు, ఎక్కువ టైం అయితే పట్టదు. అలా చూడండి, వాటర్ అనేవి మొత్తం ఇంకిపోవాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. పాతకాలంలో అయితే ఈ తొక్కు పచ్చడి పెట్టడానికి మనకి మూడు నుంచి ఐదు రోజుల వరకు పడుతుంది. అది ఎండలో పెట్టుకుంటూ మళ్ళీ మనం జార్లో వేసుకుంటూ చేయాలి. ఈ విధంగా మనం చేసినట్టయితే మనకి అరగంటలో ఈ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, గుజ్జులాగా ప్రిపేర్ అయిపోయింది. ఇంకొద్దిగా వాటర్ కంటెంట్ అయితే ఉంది, బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, తిప్పుకుంటూ ఉండండి, అడుగంటకుండా మాడకుండా ఉంటుంది. అడుగంటిందంటే పచ్చడి అనేది టేస్ట్ అనేది మారిపోతుంది. సో కలుపుకుంటూ ఉన్నాము అంటే మనకి మీడియం ఫ్లేమ్లో ఉన్నా కానీ అడుగంటదు. ఈ వీడియో మీకు ఏ నిమిషంలో అయినా నచ్చింది అనిపించినట్టయితే ప్లీజ్ తప్పకుండా అయితే లైక్ చేయండి. చూసారు కదా, ఇక్కడ వాటర్ కంటెంట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్గా ఆవిరైపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనము ఆరబెట్టుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ని మిక్సీ అయితే వేయట్లేదు, దీంట్లో మనము చింతపండు కూడా టమాటాలతో కలిపి వేయట్లేదు అనమాట. ఇవి ఆరలోపు మనము తాలింపు అయితే వేసుకుందాము. తాలింపు కోసము ఇంకొక బాండీ పెట్టుకోండి. తాలి తాలింపు వేసుకోవడానికి వంద గ్రాములు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేసుకోండి. ఇక్కడ ఆప్షనల్ అండి, మనకి నచ్చిన విధంగా తాలింపు అనేది పెట్టుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి, కొద్దిగా పచ్చెనగపప్పు, తాలింపు దినుసులు నా దగ్గర అన్నీ కలిపేసి ఉంటాయి కాబట్టి నేను దీంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు కలిపి ఉంటాయి తాలింపు దినుసులు అంటే అవన్నీ ఒకటిన్నర స్పూన్ దాకా వేసుకున్నాము. అలాగే చిన్నులపాయలు కూడా ఎన్ని క్వాంటిటీ కావాలంటే అన్నీ వేసుకోండి. నేను కొన్ని మిక్సీ జార్లో వేసి వేసాను కాబట్టి ఇక్కడ ఐదు నుంచి ఆరు చిన్నులపాయలు అయితే వేసుకున్నాను. కరివేపాకు కరివేపాకు మెయిన్ అండి. కరివేపాకు ఫ్రై అవ్వలేదు అంటే పచ్చడి అనేది మనకి పాడైపోతుంది. సో కరివేపాకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట.
ఆల్మోస్ట్ తాలింపు అనేది మనకి కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని అయితే దీంట్లో వేసి ఉడికిస్తున్నామండి. ఉన్న కొద్దిగా చెమ్మ కూడా పోతుందన్నమాట. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల బాగా టమాటాలు బాయిల్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్య తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటకుండా ఉండాలి. అలాగే సిమ్లో ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. మనకి ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే టైం అయితే పడుతుంది ఈ టమాటాలు అనేవి మంచిగా ఫ్రై అయిపోవటానికి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని దీంట్లో వేసేసుకోండి. ఈ టమాటాలు ఫ్రై అయిన తర్వాత బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్లేమ్లో ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ తొక్కు పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు మనం మగ్గించే అవసరం లేదు పౌడర్ వేసిన తర్వాత, ఎందుకంటే నల్లగా మారిపోతుంది కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బాగా ఒక ఐదు నిమిషాలు అయితే తిప్పేసుకోండి. పౌడర్ కాబట్టి కొద్దిగా మిక్స్ అవ్వటానికి టైం పడుతుంది. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఆరబెట్టుకొని ఒక జార్లో తీసేసుకున్నామంటే చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. ఈ తొక్కు పచ్చడి అయితే మనకి అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందండి. అలాగే దోశ పైన పేస్ట్ లాగా కూడా బాగుంటుంది, ప్రతి టిఫిన్లోకి బాగుంటుంది అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. టమాటాలు మనకి తక్కువ కాస్ట్లో ఉన్నప్పుడే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ కాస్ట్ ఉన్నప్పుడు మనము ఈ పేస్ట్ని కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసామో తొక్కు పచ్చడి. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి, ఇప్పుడిప్పుడు తినేయాలనిపిస్తుంది, అంత బాగా మంచి స్మెల్ వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.